రమేష్ పోతరాజు, మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు, రైట్?
రైట్.
రండి అన్న, ఒకసారి రండి. నమస్తే.
నమస్తే అన్న, thank you.
ఇప్పుడు చెప్పాలి మీరు, ఈ గజ్వేల్లో హరీష్ ఇది కాదు, ఫస్ట్ మీరు ఎట్లా భూ నిర్వాసితులు అయ్యారు, ఏమైంది అసలు మల్లన్న సాగర్లో మీకు వచ్చిన ఇబ్బంది ఏంది?
అన్న, మల్లన్న సాగర్ భూ నిర్వాసితుడు నేను. అంటే అక్కడ బ్రాహ్మణ బంజేరుపల్లి అనే ఊరిలో ఈ మల్లన్న సాగర్ పంప్ హౌస్లు ఎక్కడైతే ఉన్నాయో తుక్కాపూర్ పంప్ హౌస్లో ఆ నీళ్లు పోసే దగ్గరనే మొట్టమొదటి ఊరు అది మునిగిపోయేది. సో అక్కడ ఇల్లు జాగా అన్నీ కోల్పోయినా. అక్కడ దాదాపుగా ఒక 5-6 గ్రామాల ప్రజలు ఇండ్లు, వ్యవసాయ భూములు అన్నీ కోల్పోయారన్న. అంటే ఎట్లా నిర్వాసితులమైన అంటే అక్కడ ఇక ఏమంటారు చూడు, అన్ని బంధాలన్నీ తెంపేసుకున్నాం. అయితే ఈ భూసేకరణ సమయంలో హరీష్ రావ్ అనేట ఆయన వచ్చి చాలా మాటలు చెప్పిండు. మీకు ఇక్కడ ప్రాజెక్టులో ఇక్కడ కాల్ చేసినప్పటి నుంచి మీకు పునరావాసం కల్పించి డబుల్ బెడ్రూమ్ కట్టి దాంట్లో తాళం తీసి మిమ్మల్ని లోపల పంపించేదాకా నాదే బాధ్యత, కడుపులో పెట్టి చూసుకుంటా అన్నాడు హరీష్ రావు. ఆ తర్వాత గాలికి వదిలేసిండు. చెక్ల కోసం, నష్టపరిహారం కోసం ఇప్పటికి కూడా కాళ్ళు అరిగేలాగా తిరుగుతున్న పరిస్థితి. మీకు ఒక విషయం చెప్తా అన్న, అప్పుడు భూసేకరణ జరిగిన తర్వాత మా చుట్టూ ఊరు ఒకటి మాత్రం ఇండ్లు ఉన్నాయి. స్టార్టింగ్లో ప్రాజెక్టు పనులు జరిగేటప్పుడు చుట్టూ జేసీబీలతో తవ్వేసి మట్టి ప్రాజెక్ట్ నిర్మాణం కోసం తవ్వుతా ఉన్నారు. ఆ టిప్పర్లు లారీలు గుద్ది చాలా మంది చనిపోయారు. అది ఉపాధి లేదు. అప్పటి కరోనా టైం వచ్చినప్పుడు kcr ఏమన్నాడు, అప్పుడు కరోనా టైంలో kcr మాటలు ఎట్లయినా దేశమంతా తిన్నది కదా. అసలు వేరే రాష్ట్రం కూడా అయినా సరే వాడు మన బిడ్డనే, ఇక్కడ ఉపాధి లేకుండా వేరు కదా, వాళ్ళకి ఉపాధి హామీ కల్పించారు అని చెప్పేసి kcr అప్పుడు చెప్పిండు. కానీ భూములు కోల్పోయిన మాకు ఎలాంటి ఉపాధి లేదన్న. ఎందుకంటే ఊరు మాత్రమే ఉంది, చుట్టూ వ్యవసాయ భూములు తవ్వేసారు, అక్కడ వ్యవసాయం చేసుకోవడానికి లేదు, ఉపాధి హామీ పనులు ఇవ్వలేదు.
లేదు,
కనీసం వ్యవసాయం కూలీకి పోదామంటే, కనీసం వేరే ఊరైనా చేసుకుందామంటే ఒక 5-6 కిలోమీటర్లు గుంతలల్లా జేసీ పొక్కులల్లా వచ్చి ఆటోలలో తీసుకుపోవాలంటే వ్యవసాయ కూలీలు వాళ్ళు కూడా వేరే ఊరు వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు.
కాదు.
దాదాపు 2-3 ఏండ్లు ఒక ఐలాండ్ లాంటి ప్రాంతంలో చుట్టూ జేసీ పొక్కలు, దాంట్లో నీళ్లు, వర్షాలు పడి అక్కడే బిక్కు బిక్కు అంటే ఇల్లు తీసిన పరిస్థితి అన్న. ఇక అక్కడ ఉన్న వాళ్ళకు ఏం పని లేదు, కనీసం తాగడము అది ఇది అంటే టెన్షన్లో మా తోటలోనే వైన్స్ ఉంటుంది, 4-5 కిలోమీటర్ కింద మీద పడి తీసుకొచ్చుకొని తాగడం, ఉపాధి లేదు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఉపాధి లేదు, బయట కూలీలు పోయే పరిస్థితి లేదు. ఇట్లా 3-4 ఏళ్ళు అసలు ఇలా భూ నిర్వాసితులు ఉన్నారా అని కూడా బయట ప్రపంచం తెలవకుండా ఉన్నది.
తెలియదు.
సో అట్లాంటి పరిస్థితుల్లో ఈ వెంకట్రామరెడ్డి అనే ఆయనే ఇప్పుడు మాకు మెదక్ ఎంపీగా నిలబడుతున్నాను. వెంకట్రామరెడ్డి అనే ఆయనే కలెక్టర్. అప్పుడు ఆయన ఒక రాజకీయ నాయకుని లెక్కనే మాట్లాడేవాడు అన్న, కలెక్టర్ లెక్క ఎన్నడూ మాట్లాడలే. ఈ పబ్లిక్ హియరింగ్ ప్రోగ్రాంలు పెట్టి కూర్చుని పెట్టి అందరినీ బిడ్డ మిమ్మల్ని కడుపులో చూసుకుంటా, మీకు ఏ నష్టపరిహారాన్ని నేను చూసుకుంటా అని చెప్పేసి అప్పుడు ఒక రాజకీయ నాయకులు లెక్కనే మాట్లాడుతున్నాను.
ఒక నాయకుడు లెక్క చెప్పేటోడు, అందుకే నాయకుడు అయిండేమో.
ఈయన కలెక్టర్ అని ఎప్పుడు అనిపించకపోతున్నాను. అక్కడ భూ నిర్వాసితులకు ప్రధానంగా ఈ హరీష్ రావు, ఇటు వెంకట్రామరెడ్డి ఇద్దరే ప్రధానంగా శత్రువులు. నిజంగా kcr మీద కూడా ఇంత వ్యతిరేకత ఉండదు ఈ భూ నిర్వాసితులకి. కలెక్టర్ అంటేనే అప్పుడు వెంకట్రామరెడ్డి, ఈ హరీష్ రావు అంటేనే కోపం వాళ్ళందరికీ.
మళ్ళీ టికెట్ ఇచ్చారు మరి ఎంపీగా.
ఎందుకు ఇచ్చారు అంటుండు కదా, మాకు అనుబంధం ఉంది, అందరు రైతులతోటి కలిసిన అని చెప్పులు అరిగేలాగా ఇంకా మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ఇంకా తిరుగుతున్నా. ఇక్కడ నేను ఒకటి ఫస్ట్ వెంకటరామరెడ్డి గురించి హరీష్ రావు గురించి చెప్పే ముందట మా బాధ ఇంకొకటి చెప్తాను.
మమ్మల్ని త్యాగదనులు మీరు భూములు ఇచ్చిర్రు, మిమ్మల్ని కడుపు పెట్టి చూసుకుంటున్నారన్న. భూములు కోల్పోయిన మాకున్నంత కష్టం అంటే మాకిచ్చే ఇప్పుడు భూములు మాయిపోయినాయి, పక్కన ప్రాజెక్ట్ పక్క భూములు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ అన్న ఆ రైతులకు ఉన్న బెనిఫిట్స్ అన్న భూములు కోల్పోయిన వాళ్ళకు ఉండాలన్నా వద్దన్న, వాళ్ళకంటే ఎక్కువనే చేయాలి, ఎంత చేసినా తక్కువనే అన్నప్పుడు కనీసం వాళ్ళతో సమానంగానన్నా మేము భూములు కోల్పోయే టైంకి రైతు బంధు లేదు, తర్వాత రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది. ఇప్పుడు మా నాన్న కానీ మిగతా వాళ్ళు చాలామంది భూములు కోల్పోయారు. ప్రభుత్వం మేమేమో తాగి తందనాలాడి మా అక్కల పిల్లలకు వాళ్ళకు వీళ్ళకు భూములు అమ్ముకున్నది కాదు కదా, ప్రభుత్వానికి ఇచ్చినాం.
అవును.
మా వల్ల 10 గ్రామాల నష్టపోతే ఒక 100 గ్రామాలు బాగుపడితే అంటే ఇచ్చినాం. మరి కనీసం రైతు బంధు రైతు బీమా లాంటి ఫెసిలిటీస్ అన్ని ఇస్తే బాగుపడటం లేదన్న. ఊరు ఖాళీ చేయకముందుకు చాలా వందల మంది చనిపోయారు అలా మా నాన్నలు అంటే వాళ్ళు. మరి వాళ్ళకి రైతు బీమా లేదు, ఎందుకంటే వ్యవసాయ భూమి ఇరిగేషన్కి ట్రాన్స్ఫర్ అయిపోయింది కదా.
అవును అవును.
మరి మా నాన్న చనిపోయిండు, చనిపోతే రైతు బీమా లాంటిది ఉంటే ఒక 5 లక్షలు వస్తుండే కదన్న, అట్లా కూడా లాస్ అయ్యామా? అట్లా ఎంతమంది ఉన్నారు, చాలా మంది చనిపోయారు. వాళ్ళ దగ్గర ఏ రైతు దగ్గర ఎంత భూమి సేకరించినా వాళ్ళ దగ్గర ఎంత భూమి ఉండే అనే రికార్డ్స్ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి కదా. దాని ప్రకారం వాళ్ళకి రైతు బీమాను రైతు బంధు ఫెసిలిటీ ఉంటే కనీసం తిండి దొరికేది, చచ్చిపోతే 5 లక్షలు వచ్చేది కదా. అట్లా లేదు. ఇక హరీష్ రావు విషయానికి వస్తా అన్న, ఇక ఈ విషయము ఈ వార్త గురించి చెప్తా, ఈ వార్త గురించి నేనే చెప్తానా.
ఈ వార్త చెప్పు. యాక్చువల్గా ఈ వార్త నువ్వే చెప్పాలి ఇక.
ఏమైందంటే నిన్న బీఆర్ఎస్ గజ్వేల్లో హరీష్ను అడ్డుకున్న డబుల్ లబ్ధిదారులు ఇళ్ల సర్టిఫికెట్లు ఇప్పించాలంటూ ఆందోళన హాల్లో బీఆర్ఎస్ మీటింగ్ గేట్ల మూసివేత.
ఫస్ట్ వార్త చదవండి అది.
లోపల మీటింగ్ అయితే గేట్ మూసేసిరట. ఏడాది క్రితం వీరంతా లక్కీ డ్రా ద్వారా ఎంపిక, లబ్ధిదారులతో కలిసి ఆర్డీఓ ఆఫీసుకు హరీష్ రావు, వారంలోగా సర్టిఫికెట్లు ఇవ్వాలని డిమాండ్. ఈ హరీష్ రావు డ్రామా ఎట్లుంటుంది చూడన్న. ఇక్కడ వీళ్ళందరూ ఎవరంటే గజ్వేల్లో ఇండ్లు లేనోళ్ళు, అంటే డబుల్ బెడ్రూమ్ ఎట్లయితే కట్టించారో గజ్వేల్ వాళ్ళ కోసం డబుల్ బెడ్రూమ్ కట్టించారు.
ఓకే.
అయితే ఇక్కడ నిర్వాసితులకు ఇక్కడ గజ్వేల్లో ఇండ్లు లేని వాళ్ళకు ఒక లింక్ ఉందన్న, వీళ్ళకు ఒక లింక్ ఉంది. ఏమైందంటే ఇక్కడ ఇది మల్లన్న సాగర్లో నిర్వాసులు ఇండ్లు కోల్పోయిన అందరూ ఉన్నారు కన్నా, ఇది గజ్వేల్ వాళ్ళ కోసం కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఇవి.
ఓకే.
అక్కడ ఇండ్లు లేని వాళ్ళ కోసం కట్టిరు. అయితే ఇక్కడ ప్రాజెక్టులకు నీళ్ళు వస్తున్నాయి, ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే వీళ్ళ నీళ్లు వచ్చే ముందర తొందరగా ఖాళీ చేయించారు. ఇక్కడ మా కోసం పునరావాసం అని పునరావాస కాలనీ అని ఉంటుంది కదా, ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇంకా పూర్తి కాలే, కొన్ని అయినాయి ఇంకా కొన్ని ఉన్నాయి పెండింగ్లో.
అవును. కాలే.
అయితే ఇక్కడ మల్లన్న సాగర్లో పోయిన వాళ్ళు అందరూ తీసుకొచ్చి ఇక్కడ గజ్వేల కోసం కట్టించిన ఇళ్ళలో వచ్చారు తాత్కాలికంగా.
దాంట్లో. ఓకే ఓకే, టెంపరీగా
తాత్కాలికంగా ఎన్ని రోజులు అని చెప్పినంటే ఇక్కడ మీకు పునరావాసం మేము పూర్తిగా ఇంకా డబుల్ బెడ్రూమ్ కట్టించేదాకా మీరు ఇక్కడ ఉండండి అని గజ్వేల్ కోసం కట్టించిన డబుల్ బెడ్రూమ్ వాళ్ళు ఉంచారు.
అయిన తర్వాత మిమ్మల్ని అక్కడ షిఫ్ట్ చేస్తాం. అంటే ఇది పూర్తిగా అలాట్మెంట్ అంటే పర్మనెంట్ అలాట్మెంట్ జరగలేదు, ఓన్లీ టెంపరీగా పెట్టారు అంతే.
మాకు తాత్కాలికమే చెప్పారు, ఎందుకంటే మాకేమో ఇండివిజువల్గా ఇండిపెండెంట్ హౌస్లు కడతారు డబుల్ బెడ్రూమ్ భూ నిర్వాసితులకి, పల్లెటూర్లకి వెళ్ళి వచ్చారు కాబట్టి కొడుకు ఎడ వండాలి అల్లుడు ఎడ వండాలి అని నాటకాలు చెప్పారు కదా.
అదే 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 అన్నాడు కదా.
అవి వీటి సంగతి ఇంకా వేరే ఉంది. అయితే పాపం ఈ గజ్వేల వాళ్ళు కట్టించి 3-4 ఏళ్ళు అవుతుంది. వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నా, ఏడాది క్రితం వీరంతా లక్కీ డ్రా ద్వారా ఎంపికయ్యారు, లబ్ధిదారుతో కలిసి ఆర్డీఓ ఆఫీస్ హరీష్ రావట డ్రామా చూడు. ఇక్కడ ఏమైందంటే ఇక్కడ మీ డబుల్ బెడ్రూమ్లలో ఉన్న నిర్వాసితులు అందరూ ఏం చేస్తున్నారంటే పునరావాసం కొంతమందికి పూర్తిగా రాలేదు, చెక్కులు రాలేదు, కొంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇంకా అలాట్ చేయలేదు వీళ్ళకి.
రాలే. కాలే.
వీళ్ళందరూ వీళ్ళకి ఖాళీ చేస్తలేరు.
ఎందుకు చేస్తారు? వీళ్ళు చెప్పిందే కదా, ప్రభుత్వం చెప్తేనే కదా ఉన్నది.
ఇక్కడ ఉన్న తాత్కాలిక దాంట్లో ఉన్న వాళ్ళకి, ఈ తాత్కాలికంగా ఉన్న భూ నిర్వాసితులకు ఇక్కడ పూర్తిగా నష్టపరిహారం అందజేసి ఇక్కడ ఇల్లు కడితే వీళ్ళందరూ ఇళ్ళకి షిఫ్ట్ అవుతారు.
అలా షిఫ్ట్ అయిపోతారు కదా.
అప్పుడు వీళ్ళందరూ ఇళ్ళకి షిఫ్ట్ అవుతారు.
కాబట్టి అసలు సమస్య అక్కడ వచ్చింది అన్నట్టు.
అక్కడ వచ్చింది. ఇక్కడ ఏం చేసిరు, ఇక్కడ నిర్వాసితులను తయారు చేత్తివి. ఇక్కడ మళ్ళీ మాకు అన్న ఇంకొకటి ఇల్లు డబుల్ బెడ్రూమ్ లేని వాళ్ళు గజ్వేలు, ఇక్కడ మేము జాగలు పోయిన వాళ్ళు ఇక్కడ పోయినాయి. ఇక్కడ పునరావాసం కల్పించే జాగాలో కూడా చాలా మంది రైతులు భూములు కోల్పోయారు అన్న.
అక్కడ కూడా రామ
ఇక్కడ కూడా, ఎందుకంటే ఇన్ని గ్రామాల ప్రజలకు ఇక్కడ ఇవ్వాలంటే ఇక్కడ భూములు కూడా గుంజుకోరు.
ఇక్కడ భూములు కూడా వేయాలి కదా. సో మొత్తం 3 జాగాల్లో ఖతం చేసిర్రు,
మూడు జాగాలలో జనాల్ని ఆగం చేసిన పరిస్థితి హరీష్ రావు.
ఆగం చేసిర్రు.
అయితే ఇప్పుడు ఏమంటుడు చూడు కన్నా, ఇగో లబ్ధిదారుతో కలిసి ఆర్డీఓ ఆఫీస్ పోయిండట, వారం రోజుల్లో సర్టిఫికేట్ ఇవ్వాలని డిమాండ్ చేశాడ. 4 ఏళ్ళకి వెళ్ళి అడిగాను, 4 ఏళ్లకు పోలే గీడ మాకందరికి చెక్కులు ఇచ్చి పూర్తిగా నష్టపరిహారం చేసి ఇల్లు ఫిక్స్ చేస్తే మేము ఈడికా చెట్టోళ్ళం, వీళ్ళు ఈడికా చెట్టోళ్ళు, ఈడ నీకు ప్రాజెక్ట్ అయిపోయింది ఎప్పుడు.
అయిపోయేది.
ఇప్పుడు నువ్వు వీళ్ళని వేసుకొని ఆడిపోతాడు. ఇంకో ముచ్చట రావాలి. ఈ సిద్దిపేట కూడా ఏమైతున్నారు కన్నా, రంగనాయక సాగర్ ప్రాజెక్టు చుట్టూ వేల ఎకరాలు సేకరించిన హరీష్ రావుకి, ఇక్కడ ఆయన ఫామ్ హౌస్ కోసం జాగ సేకరించిన హరీష్ రావుకి ఈ రంగనాయక సాగర్ అవతల ఒక 400 మీటర్ల జాగ నాకు ఖాళీ, 400 మీటర్ల జాగ తీయశాతగాలి. ఇప్పుడు అక్కడ నీళ్ళు వస్తలేమని ధర్నా చేసిన వాళ్ళందరూ వీళ్ళే.
వీలేనా? ఆహా.
400 మీటర్ల జాగ ఇస్తే ఒక 5-6 గ్రామాలకు నీళ్ళు పోతాయి రంగనాయక సాగర్.
నీళ్ళు పోతాయి.
ఇక్కడ 400 మీటర్లు ఇప్పుడు వీళ్ళ ఈ రైతులు పోతే కూడా ఏమంటున్నాడు ఎరికైనా, రండి ఒక డేట్ చెప్పు, ఇప్పుడు మన ప్రభుత్వం లేదు, ఇద్దరు కలిసి ధర్నా చేద్దామని వీళ్ళకి చెప్తాడు. వీళ్ళని ఆర్డీఓ ఆఫీస్ వీళ్ళంతా వేసుకుని పోయి వారం రోజులు అని వీళ్ళని డిమాండ్ చేస్తాడు.
దొంగ.
అరే 4 ఏళ్ళలో నీకు శాత కాలే, ఇలా కొత్త ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ డ్రామా ప్లేట్ ఫిరాయించి ఇక మీరు నేను ఒక్కటే ధర్నాలు చేద్దాం, యుద్ధాలు చేద్దాం.
ఇప్పుడు గీడ వీళ్ళని ఏ ప్రభుత్వం ఉంచినట్టు? ఇప్పుడు వీళ్ళకి తీసుకొచ్చి భూ నిర్వాసితులని ఈ బెడ్రూమ్లల్లా ఏ ప్రభుత్వం అలాట్ చేసింది వాళ్ళకప్పుడు?
వీళ్ళ బీఆర్ఎస్ హయాంలోనే
ఇప్పుడు వీళ్ళను ఏమనాలి మరి? సోయి లేని పనులు కావు ఇవి.
ఇక మీరు చెప్పాలన్నా ఇక ఇంత అధ్వానం
ఇవాళ తీసుకొచ్చి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద లబ్ధిదారుతో కలిసి ఆర్డీఓ ఆఫీస్కి హరీష్ రావు.
ఆర్డీఓ ఆఫీస్ పోయిండట. ఇక్కడ ఎంతమంది నిర్వాసితులు ఉన్నారు అంటే ఇక మీకు అర్థమైంది కదన్నా, 3 జాగాలలో నిర్వాసితులు తయారయ్యారు. తెలంగాణ మొత్తం నిర్వాసితులే తయారు చేసిండు. కాలువల పేరుతోటి, ప్రాజెక్టుల పేరుతోటి చిన్నపిల్లలు ఇసుక కట్టు గూళ్ళ ఆడుకుంటారు కదా, అది కూలిపోతే మళ్ళీ ఇంకోటి, అది కూలిపోతే అట్లా తెలంగాణ మొత్తం చీలికలు మొత్తం తవ్వి పడేసిండు.
అట్లా.
ఇక్కడ వెంకట్రామరెడ్డి పాత్ర చాలా అనేక ఉంది. వెంకట్రామరెడ్డికి ఓట్లేసే పరిస్థితి లేదు. ముంపు గ్రామాలు ఖచ్చితంగా వ్యతిరేకంగా ఉంది, ముక్తకంఠంతో వ్యతిరేకించాల్సిన పరిస్థితి.
ఎట్లుంటుంది ఆడ మరి? గెలుస్తాడా ఓడిపోతాడా? ఎట్లుంటుంది ఆయన పరిస్థితి?
ఇంకా నా ఇగో మొదటిసారేమో తెలియక తెలంగాణ తెచ్చారు కదా అని kcr ఓట్లు వేసినామన్న. రెండోసారి ఏమో ఈ లోపల ప్రాజెక్ట్ భూసేకరణ చేశారు కదా, ఏమో వచ్చేటి వత్తయో రావు, ఎందుకైనా మంచిదని kcr కోటేసినాం రెండోసారి. ఇక మూడోసారి కూడా మా ముంపు గ్రామాలలో ఇంకా పెండింగ్ ఉన్నాయి కదా, మా బతుకులు గజ్వేల్ ఇంకా పెండింగ్లు ఉండేసరికి గజ్వేలు అరే ఇంకా కూడా పెండింగ్ ఉండే, ఇక ఓట్లు వేస్తేనే మీకు వస్తాయి అని చెప్పి సర్పంచ్లతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి భయపట్టిస్తే అప్పుడు మళ్ళీ ఓట్లు వేసారు. అంటే మూడోసారి కూడా గజ్వేల్ ప్రజలు kcr గెలిపించడానికి కారణం అదన్న. ఇప్పుడు కూడా గజ్వేల్ మళ్ళీ kcr గెలిపించిన. కానీ ఇప్పుడన్నా గజ్వేల్ నియోజకవర్గంలో ఈ ముంపు గ్రామాల ప్రజలు ఉన్నారో బాగా ఆలోచించాలి. ఇప్పటికే 3 సార్లు పట్టం కట్టినాం మనం. kcrకి 2 సార్లు అధికారం పార్టీని ప్రభుత్వంలో పెట్టినాం, ఈసారి kcr గెలిపించినాం. ఈసారి మన బతుకులాగా చేసిన వెంకటరామరెడ్డి కోట్లు వేస్తే ఇంకా ఆగమే. ఈ సోమవారం పోతేనేమో మంగళవారం రాపు అంటాడు, మంగళవారం వస్తే శనివారం రాపు అంటాడు, శనివారం పోగానే ఈ సాయంత్రం అయిపోయింది మళ్ళీ సోమవారం రాపు అని మనల్ని చెప్పులు అరిగేలాగా కొన్ని ఏళ్ళు దింపించుకున్న వెంకటరామరెడ్డి ఇవాళ మన ఇండ్లకు ఓట్లు అడగడానికి వస్తుండు. మీరు కూడా ఇవాళ వస్తే రేపు సాయంత్రం రాపు పని పోతున్నా అనుర్రి, మళ్ళా సోమవారం వస్తే మంగళవారం రమ్మనాలి, మంగళవారం వస్తే శనివారం రాపు అనాలి. అవునా కదా? ముంపు గ్రామాల ప్రజలు వెంకటరామరెడ్డిని ఇప్పుడు ఆయన చెప్పులారు కదా మన ఇళ్ళ తింపించుకొని మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయరు. ఆయన కూడా అట్లా చేసిండు కదా, తింపించుకుని నచ్చిన వాళ్ళకి, సర్పంచ్లకి, బీఆర్ఎస్ కార్యకర్తలకి చెక్కులు ఇచ్చిండు అన్న.
ఓకే.
మీరు కూడా గట్లే వేయరి, తింపించుకోరి, ఎవరికి ఓటేయనో వాళ్ళకి ఓటేయరు.
ఇది ఒక్కసారి దీని వార్త చెప్పండి. నిరుడు నిండు కాలువై నేడు గుండె చెరువై అని చెప్పి ఈ కంపారిజన్ ఒకటి వేసింది నమస్తే తెలంగాణ పత్రిక. ఈ హరీష్ హెచ్చరిక కాల్వలో కదలిక, ఈ వార్త చెప్పాలి, మీ నోటి నుంచే చెప్పాలి, వార్త ప్రజలకు చెప్పాలి అది మీరు.
కాలువలో కదలిక అన్నీ దొంగ మాటలు అన్న, దొంగ మాటలు ఇవన్నీ దొంగ మాటలు. నీళ్ళు ఇడుస్తారా గేట్లు ఎత్తుకోవాలన్నా? నువ్వు గేట్లు ఎత్తుకోంది. ప్రభుత్వానికి హరీష్ రావు హెచ్చరిక, 2 గంటల్లోనే దిగివచ్చిన ప్రభుత్వం ఓయమ్ము మల్లన్న సాగర్ నుంచి కూడవెల్లికి 800 క్యూసెక్ల నీరు విడుదల. ఇదంతా హాస్యాస్పదంగా ఉందో చూడుర్రి. అయితే ఈ కూడేలి వాగులకు ఎప్పుడు నీళ్లు ఇక ఫస్ట్ ఉన్న నీళ్లు స్టార్టింగ్లో ఉండేది, పంటకు ఇక చివరి దశకు వచ్చేటప్పుడు ఇంకా నీళ్ళు అవసరం ఉన్నాయి అన్నప్పుడే కూడేలి వాగులకు నీళ్ళు ఇడుస్తారు ఎప్పుడైనా. ఇప్పుడు కూడా కరెక్ట్గా ఇడిచే సమయానికి ఇడుస్తున్నారని అధికారుల నుంచి సమాచారం అందుకొని ఇవాళ సాయంత్రం ఇడుతున్నారని తెలుసుకొని ఇవాళ పొద్దుగాల పోయి డ్రామాలకు తెరలేకపోయినారు హరీష్ రావు. పోయి నీళ్ళు ఇవ్వాలి, లేకపోతే మేము చూస్తాం, మేమే గేట్లు ఎత్తామని ఇట్లా అన్నాడు. సాయంత్రం వరకు నీళ్ళు వచ్చినాయి కదా, ఎట్లాగో సాయంత్రం నీళ్ళు రిలీజ్ చేస్తామని వాళ్ళు ముందే డిసైడ్ అయ్యారు. ఈయన పోయాడు డ్రామాలు ఆడిండు. అదేమంటారు చూడు, యుద్ధం అంతా ముగిసినాక పోయి కత్తి పట్టుకొని ఆ కత్తికున్న రక్తం తీసుకొని ఇట్లా రుద్దుకొని నేనే వీరుని అంటారు చూడు, సేమ్ అదే టైప్ హరీష్ రావు. ఆడ నీళ్లు ఇడుస్తున్నారని తెలుసుకొని ఆడికి పోయి డ్రామాలు ఆడిండు. ఇక నువ్వు గేట్లు తీసి ఏమంటున్నావు, నీళ్ళు ఇడుస్తారా గేట్లు ఎత్తుకోవాలన్నా? అదే చేతుడు ఈ గేట్లు ఎత్తుకునే బదులు అదే చేతుడు ఇక మేడిగడ్డను సాపి అయిపో, ఇంత కంకర నెత్తి మీద ఎత్తుకో, ఇంత సిమెంటు ఇంత ఉసుక తీసుకపోయి మేడిగడ్డను రిపేర్ అయిపో, అదే చేతులతో ఎత్తే అయిపోతుంది కదా. ఎందుకంటే మీరే కదా అసలు ఇప్పుడు తెలంగాణలో నీళ్లు రాకపోవడానికి కారణం మీరు, మేడిగడ్డ రిపేర్ కావడానికి కారణం మీరు. ఇప్పుడు మీ ఇంకో మాజీ మంత్రి ఇంకో అంటాడు, అది ఎన్నో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కొట్టుకపోయినాయి ఏదో లెక్కనా అని. ఏ ప్రాజెక్టు కొట్టుకపోయిందో చెప్పాలి. ఇలా పోయి అవి రిపేర్లు చేస్తే నీళ్ళు వస్తాయి. నిన్న kcr పొలం బాట పట్టింది ఎందుకు పాపం, మన చాలామంది కాంగ్రెస్ మంత్రులు అంటారు పొలం బాట ఎందుకు పట్టిండు, పాపం బిడ్డ జైలుకు పోయింది, కొడుకు పరిస్థితి ఇట్లా అయిపోయింది, అంత ఆగమవుతుంది, అందుకే పొలం బాట పట్టిండు, పాపాలు పుణ్యాలు పుణ్యం పొందడానికి అని చెప్పేసి. ఆడ పొలం అట 1,50,000 2 లక్షలు ఎంతనో ఇస్తా అని చెప్పేసి తీన్మార్ల కొన్ని వార్తా ఛానళ్ళు కూడా వచ్చినాయి. ఆ రైతులని పొలం ఆల్రెడీ చివరి దశకు వచ్చింది, పొలం ఎండబెట్టమని చెప్పి 1 లక్ష రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆ మడిని ఎండబెట్టిండు. ఎండబెట్టి కరువు కావాలని ఆర్టిఫిషియల్ కరువు తెచ్చి మరీ వీళ్ళు అడుగుపెడుతున్న పరిస్థితి. మీరు ఏం చేసినా తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితి లేరు, మిమ్మల్ని మళ్ళొకసారి గెలిపించే పరిస్థితి లేరు. దుబ్బాక వరకు మెదక్ వరకు మాత్రం మేము ఖచ్చితంగా చెప్తున్నా, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో భూ నిర్వాసితులను అన్యాయానికి గురి చేసిన, అన్యాయం చేసినటువంటి వెంకటరామరెడ్డికి అయితే ఓట్లు వేయకండి. వెంకటరామరెడ్డికి మాత్రం డిపాజిట్లు గల్లంత అయితే ఖచ్చితంగా, ఇక మిగతా అభ్యర్థుల మధ్యలోనే ఖచ్చితంగా పోటీ ఉండబోతుంది. నరేష్ అన్న, ఇది అంటే వీళ్ళ డ్రామాలు ఎట్టుంటే నేడు గుండె చెరువేయట, నిరుడు నిండు కాలువేయట. ఈ నీళ్ళ వెనకాల మరి ఈ నీళ్ళ వెనకాల కన్నీళ్ళ గురించి ఎన్నడూ మాట్లాడలే వీళ్ళు. మల్లన్న సాగర్ కానీ అటు రంగనాయక సార్ కానీ కన్నీళ్ళ గురించి ఎన్నడూ మాట్లాడలే, నీళ్ళ గురించి ఈ పేపర్లల్లో వీళ్ళన్నీ కవిత్వాలు మంచిగా రాస్తారన్న పేపర్లల్లో. మరి వీళ్ళ డ్రామాలు ఎన్ని రోజులు నడుతాయో ఏమో కానీ. ఏందన్నా
పంటలు ఎండిపోతాయని ముందే kcr ఎందుకు చెప్పలే అని రేవంత్ రెడ్డి అన్నటువంటి మాట అది.
అప్పుడు అనుకోకుండా వర్షాలు పడి మంచి పంటలు పడుతున్న టైంలో ఏమో ఇక ఈ వర్షాలకు మా kcr దేవుడా ఇక సాలు దేవుడు, మన మల్లన్న ఒక మీటింగ్లో వానదేవుడా జర చాలు నీ దండం పెడతా ఆపు అంటే kcr వల్లనే వర్షాలు పడ్డాయి, kcr వల్ల ఇల్లు వచ్చినాయి. మరి ఇప్పుడు kcr దిగిపోతున్న ప్రకృతిని వాళ్ళు ఎట్లా ఆపాదించుకుంటారు చూడన్న.
ఇది చూడ, ఎకరానికి 25,000 ఇవ్వండి, పంటలు ఎండి నష్టపోయిన రైతులను ఆదుకోవాలి, ఈసీ అనుమతితో రుణమాఫీ చేయాలి, యాసంగి వడ్లకు 500 బోనస్ చెల్లించాలి, రైతు సమస్యలపై సిఎస్కు బీఆర్ఎస్ వినతి అంటూ చెప్పాలి.
అన్న దీని గురించి చెప్తా నేను.
25,000 మరి గతంలో ఇచ్చినట్నా?
25,000 కాదన్న, సిద్దిపేటలో నంగునూరు మండలం, దుబ్బాక మండలం, నంగునూరు మండలం, చిన్నకోడూరు మండలం, ఇట్లా 2-3 మండలాలలో రాళ్ళ వాన పడి విపరీతమైన పంట నష్టం జరిగిందన్న. ఆ పంట నష్టం జరిగితే 10-10 వేల రూపాయలు, 7,000 10,000 ఇస్తా అని చెప్పేసి హరీష్ రావు ఫోటోలు దిగి ఓ పొద్దుగా లేవంగానే ఉరికిండు పొలాల పంట. అయితే ఆయన కంటే ముందు అక్కడ చక్రధర్ గౌడ్ అనేట ఆయన 10-10 వేలు ఇచ్చుకుంటూ వచ్చిండు స్పాట్లో. అంటే ఎకరానికి 10,000, ఒక్కొక్క రైతుకు 10,000 తోసిన కాడికి ఇచ్చుకుంటూ వచ్చిండు. తెల్లారే ఈయన డ్రామాలు చోరీ చేసిండు, ప్రభుత్వం తరపున మేము ఆదుకుంటామని చెప్పి. ఇది వరకన్నా ఒక్క రూపాయి అన్నా పంట నష్ట పరిహారం వచ్చిందా సిద్దిపేట ప్రజల ఎవరైనా ఉంటే కామెంట్లు పెట్టుర్రు మీరు. మీకు ప్రభుత్వం తరపున పంట నష్ట పరిహారం ఇయ్యే శాతగాలి ఈ వరకు. అండ్ గతంలో ఇచ్చిన ఈ 5 ఏళ్లలో ఎంతో ఇచ్చిన, నిన్న వచ్చింది వార్త, 2 సార్లు పంట నష్ట పరిహారం ఇచ్చిరట ఈ 10 ఏళ్లలో. మిగతా 2-3 సార్లు ఇచ్చింది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఏదో బెనిఫిట్స్నే ఇటు డైవర్ట్ చేసిరట. 10 ఏళ్లలో మీరు ఎన్నిసార్లు ఇచ్చిర్రు? ఇప్పుడు 25,000 ఇవ్వాలి, ముసలి కన్నీరు కారుతురు వీళ్ళైతే. ఎన్నడూ లేని రైతులు.
ఇప్పుడు 25,000 ఇవ్వాలని ఇయ్యాల గుర్తొచ్చింది. మరి గతంలో వీళ్ళు ఇచ్చింది ఎంత తెలుసా? 10,000 రూపాయల కంటే ఒక్క రూపాయి ఎక్కువ ఇవ్వలే చెక్కు.
ఆ 10,000 కూడా ఎక్కడన్నా కార్యకర్త
అది అతి కొద్ది మందికి, అసలు అందరు రైతులకు అందనే అందలేదు, వాళ్ళ కార్యకర్తలకు కొద్ది మందికి, నియోజకవర్గానికి 100 మందికి కూడా రాలేదని చెప్తారు.
రాలే. కార్యకర్తలకి ఏదున్నా కార్యకర్తలను దాటి సంక్షేమ పథకాలు సామాన్య జనాలకు చేరలే.
ఇప్పుడు ఈ నీతులు చెప్తే మరి అప్పుడు ఈయనని ఏ చెప్పుతో కొట్టాలి? మరి ప్రజలు రైతులు ఏ చెప్పుతో కొట్టాలి వాళ్ళను?
ఎన్నికలకు ముందు బీసీ బంధులన్న కులానికి ఇప్పుడు సాగలలో 10 మంది 1 లక్ష ఇచ్చి 10 మంది 10 గడపలు 20 గడపలు ఉంటాయి, గడపలు లెక్క లెక్క పెడతారు కానీ ఊళ్ళలో పంచుకోవాలి లేదా తన్నుకోవాలి.
అదైతే గొప్ప చరిత్ర అది. అదే అదొక్కటి పెట్టింది వాళ్ళని
ఒక ఇద్దరు అన్నదమ్ములు ఒకనికి ఇవ్వాలి, ఇద్దరు అన్నదమ్ములు తన్నుకోవాలి. దళిత బంధు ఊర్లలో తలకాయలు వల్ల కొట్టుకురు. బూరుగుపల్లి గ్రామంలో అన్న సిద్దిపేట పక్కనే ఆనుకునే ఉంటుంది అది మున్సిపలే. బూరుగుపల్లి గ్రామంలో దళిత బంధు విషయంలో తలకాయలు వల్ల కొట్టుకునే కాడికి పోయింది. 100 కుటుంబాలు ఉంటే ఒక్క దళిత బంధు ఇస్తే అందరు కలిసి కులాలలో కూర్చుండి పంచుకున్నాడు, లేకపోతే తన్నుకున్నాడు. ఈ పంచాయతీ పెట్టిరు బంధుల పేరుతోటి.
ఇది మొత్తానికి కల్వకుంట్ల కుటుంబం చేసినటువంటి దోపిడీ, అక్రమాలు, అన్యాయము ఇదంతా కూడా రోజుకొక రూపంలో బయటకు వస్తూ ఉంది. ఇక సిద్దిపేట గురించి అయితే చెప్పనవసరం లేదు, ఇప్పటిదాకా రమేష్ అన్న చెప్పిండు. మరి మల్లన్న సాగర్ నుంచి భూ నిర్వాసితులుగా ఉండి కూడా మా బతుకులు ఇట్లా ఆగమైపోయినాయి, ప్రభుత్వం భూములు తీసుకొని మమ్మల్ని రోడ్డు పాలు చేసినాయనే బాధ అని చెప్పిండు. ఇంకా మరి కనీసం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమైనా కాంగ్రెస్ ప్రభుత్వమైనా సరే వీళ్ళ వైపు చూడాలి. డబల్ బెడ్రూమ్లు సరే గజ్వేల్ వాళ్ళకి రానప్పుడు మరి వీళ్ళని అక్కడ అలాట్ చేసి మరి వీళ్ళని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేస్తారా లేకపోతే వాళ్ళకి పర్మనెంట్గా అక్కడ అలాట్ చేస్తారా అనేది కూడా చూడాలి. ఒక్క దగ్గర మంచి చేయబోతే మూడు దగ్గరలో అన్యాయం అయిపోయిన పరిస్థితి.
అన్న ఇంకొక అన్న ఒక రిక్వెస్ట్, ముప్పు గ్రామాల ప్రజలకు కానీ ఇప్పుడు ఓట్లు అడగడానికి వచ్చిన వాళ్ళకి కానీ ఒక రిక్వెస్ట్ ఉంది. సరే అంతా అయిపోయింది, మునిగిపోయినాం, సర్వనాశనం అయిపోయినాం, పునరావాసం ఇంకొచ్చేటి వస్తూ ఉన్నాయి. కానీ ఒక హామీ ఇచ్చిరన్న, ఏంది ఫిషరీస్ మీద రైట్స్ ఇస్తామన్నారు, అంటే చేపల పెంపకం మీద రైట్స్ ఇస్తామన్నారు ప్రాజెక్టుల వాళ్ళకి. దానికి సంబంధించి ఏదో జీవో ఆర్డర్ కాపీ కూడా వచ్చింది కానీ అది వెనకకే పోయింది. ఇక్కడ మేము దుబ్బాకలో ఉండే గతంలో ప్రాజెక్టు పోకముందుకు దుబ్బాక నియోజకవర్గంలో ఉండే అప్పుడు మా రఘునందన్ రావు గారు కూడా కొన్ని సందర్భాలలో ఏమన్నాడంటే ఇది ముదిరాజులకు చేపల పెంపకంలో హక్కులు కల్పించాలి భూ నిర్వాసితులకు అని. అన్న ముదిరాజులకు కాదు ఇది, ఏం చెప్పారంటే భూమి కోల్పోతున్న ప్రతి వ్యక్తికి కులంతో సంబంధం లేకుండా ప్రతి ఊరు ఈ ముంపుకు గురైన ప్రతి ప్రాంతం వ్యవసాయం భూమి ప్రతి వ్యక్తికి కూడా ఫిషరీస్ మీద రైట్స్ కల్పిస్తామని ప్రభుత్వం చెప్పింది. ఆ విషయం కరెక్షన్ చేసుకోవాలి. రఘునందన్ రావు గారు కూడా ఇప్పుడు ఈ ఎన్నికలలో లేవనెత్తినా సరే, అట్లాగే ఈ ముంపు గ్రామాల ప్రజలు కూడా మీ దగ్గర ఓట్లు అడగడానికి ఎవరు వచ్చినా ఈ ఫిషరీస్ మీద మాకు రైట్స్ కల్పించండి. ఎందుకంటే అది లైఫ్ టైం మనకు సెటిల్మెంట్ లాగా ఉంటుంది. నెల నెల పెన్షన్ లాగానో ఎట్లనో ఇక జీవితాలు ఆల్రెడీ రోడ్డున పడి ఉపాధి లేవాడు, కాంక్రీట్ జంగిల్ ఉన్నాం, మంచి ప్రకృతి నుంచి పోయి కాంక్రీట్ జంగిల్ అవ్వడం, నెల నెలకు ఉపాధి ఉంటుంది.
ఉపాధి.
కాబట్టి ఫిషరీస్ మీద రైట్స్ కల్పించాలని చెప్పేసి దానికి ఎవరు నిలబడి దాన్ని కొట్లాడి ప్రతి ఒక్క భూమి ప్రస్తుతానికి ఫిషరీస్ మీద రైట్స్ కల్పిస్తా అంటేనే వాళ్ళ కోట్లు వేస్తా అని చెప్పుర్రి. రఘునందనరావు కానీ, నీలమ్మది కానీ, వెంకటరామరెడ్డి కానీ, ఇక వెంకటరామరెడ్డిని నా ఇక నమ్ముతారా నమ్మరు, ఇక మీ ఇష్టం, అది మీ చేతిలోనే ఉంది మీ భవిష్యత్తు.